అందరికీ నమస్కారం. The Federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని నగరంలో మరొక్కసారి ల్యాండ్ పూలింగ్కి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. అదే సమయంలో ఇప్పటికే టెండర్లు పిలిచిన పనులన్నీ పూర్తి చేయాలంటే సేకరించిన అప్పులతో పాటుగా మరికొన్ని నిధుల కోసం ల్యాండ్ మానిటైజేషన్కి సిద్ధమవుతోంది. ఒక్కొక్క ఎకరా 20 కోట్ల రూపాయల చొప్పున అమ్మేదానికోసం సన్నాహాలు చేస్తుంది. దాంతోపాటుగా రియల్ ఎస్టేట్ సంస్థల్లో 60-40 రేషియో చొప్పున ఒప్పందాలు కూడా కుదుర్చుకునే దిశలో ఉందన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అసలు ఆంధ్రప్రదేశ్ రాజధాని నగరంలో అమరావతిలో ఇప్పటికే ఉన్నటువంటి భూముల పరిస్థితి ఏంటి? ఈ ల్యాండ్ మానిటైజేషన్ ప్రభావం ఏ రీతినుంటుంది? రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఏ తీరున సాగుతున్నాయి? దీని మీద ఇప్పటికే రాజధాని అమరావతికి సంబంధించి విస్తృత పరిశోధనలు చేస్తూ వివిధ అంశాలపై స్పందిస్తూ వస్తున్నటువంటి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు సిహెచ్ బాబురావు గారు మనతో ఉన్నారు. నమస్కారం బాబురావు గారు.
నమస్తే శంకర్ గారు.
బాబురావు గారు, ఇప్పుడు అమరావతిలో రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ల్యాండ్ మానిటైజేషన్ స్కీమ్, దీని ప్రభావం ఎట్లా ఉంటుందంటారు? దీన్ని మీరు ఎలా చూస్తున్నారు?
అంటే ల్యాండ్ మానిటైజేషన్ కానీ భూముల అమ్మకం కానీ ప్రభుత్వం చెప్పే మాటలు ఒక రకంగా వాస్తవాలకు దూరంగా కనపడుతున్నాయి. ప్రభుత్వం కూడా ఇప్పటికీ స్పష్టంగా చెప్పట్లా, పత్రికల్లో లీకేజీలు, కథనాలు ఇవి ఇస్తా ఉన్నారు. ఇక్కడ ఒకటే ప్రశ్న, రాజధాని నిర్మాణ బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి అయినప్పుడు విభజన చట్టంలో ఉన్నటువంటి 94 సెక్షన్ 94(3) ప్రకారం రాజ్భవన్ అవ్వచ్చు, అసెంబ్లీ కావచ్చు, సచివాలయం కావచ్చు, మౌలిక సదుపాయాల కల్పన బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వానిదని స్పష్టంగా చట్టంలో పేర్కొన్నారు. దీన్ని ఈ రోజున మీరు డిమాండ్ చేయకుండా, చట్ట ప్రకారం అడగకుండా మేము సెల్ఫ్ ఫైనాన్స్ క్యాపిటల్ అని చెప్పటం అంటే ఏంటి అర్థం? కేంద్రం ఇమ్మనా వద్దనా? కేంద్రం రేపు దీన్ని అడ్డం పెట్టుకుని మీరు 80,000 కోట్ల రూపాయల భూములు అమ్మితే మీకు వస్తున్నాయి కాబట్టి మేము ఇవ్వాల్సిన అవసరం లేదని తప్పించుకోవటానికి మీరు మార్గం చూపిస్తున్నారా? వాళ్ళ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే నిన్నటి వరకు ఏం చెప్పారు? మా దగ్గర డబ్బు లేదు, కేంద్ర ప్రభుత్వం ప్రపంచ బ్యాంకు దగ్గర, అలాగే ఏడిబి, జర్మనీకి సంబంధించిన సంస్థల దగ్గర, హడ్కో దగ్గర మొత్తం 31,000 కోట్ల రూపాయల అప్పులు తీసుకొస్తున్నాం. ఈ అప్పుల్లో తిరిగి మళ్ళీ చెల్లించేది కేంద్రమే చెల్లిస్తుంది అని ఈ నాయకులు చెప్తున్నారు. మరి అప్పులు పోని మీ మాట ప్రకారం ఎక్కడా ఇంతవరకు కేంద్రం మేము చెల్లిస్తామని చెప్పలా. 1400 కోట్ల రూపాయలు మాత్రమే మా వాటా ఇస్తామని స్పష్టంగా పేర్కొన్నారు. అంటే రేపేంటి, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నప్పుడు ల్యాండ్ మానిటైజేషన్ ద్వారా తీసుకొచ్చి ఈ అప్పులన్నీ మళ్ళీ మేమే తీరుస్తామని మీరు ఈ మానిటైజేషన్ లో మీరు చెప్తున్నట్టే లెక్క. అంటే కేంద్రం ఇవ్వదని మీరు పరోక్షంగా అంగీకరిస్తున్నారు కదా. అంటే కేంద్రాన్ని అడిగేది లేదు, గ్రాంట్ ఇవ్వరు, అలాగే అప్పులు వాళ్ళు తీర్చరు, మేమే తీర్చుకుంటాం అనే పద్ధతిలో మీరు చెప్పడం అనేది ప్రజలని ఒక రకంగా వంచటమే. అమ్మకం తప్ప ఒప్ప, అమ్మితే 20 కోట్ల రూపాయలు 4000 ఎకరాలు అమ్ముతారా? అదొక ప్రశ్న, దాని మీద చర్చ పక్కన పెడదాం. ఇవాళ కేంద్ర ప్రభుత్వ బాధ్యత నుండి తప్పించుకోవటానికి మీరు దారి చూపిస్తున్నారా? అప్పులు మేమే కట్టుకుంటామని మీరు దీని నుంచి సంకేతం ఇస్తున్నారా? ఇటువంటి విషయాలని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మీ హక్కును వదిలేస్తున్నారు, మేము ఇతర పక్క మార్గాలు చూసుకుంటామని సాధ్యం కానటువంటిది, ఆచరణ సాధ్యం కాని విషయాల్ని ముందు పెట్టడం ద్వారా మీరు రాజధాని నిర్మాణానికి ఆటంకాలని మీరే సృష్టించిన వాళ్ళు అవుతున్నారు. దీనికి ఖచ్చితంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ వైఖరి ఇది ఏమిటి అనేటువంటి మాత్రం స్పష్టం చేయాల్సిన బాధ్యత.
బాబురావు గారు, ఇక్కడ ఒక విషయం, మొన్నటి ప్రధానమంత్రి సభలో కూడా రాష్ట్ర రాజధాని నగర నిర్మాణానికి బాధ్యత వహించాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమొస్తుంది, ఏం తెస్తారు, ఎంతవరకు సహకరిస్తారు, ఇలాంటి విషయాల్ని కనీసం కూడా ప్రధానమంత్రి ప్రస్తావించలేదు. ప్రధానమంత్రిని అడగాల్సినటువంటి, కనీసం ప్రజాపక్షంగా విన్నవించాల్సినటువంటి సీఎం, డిప్యూటీ సీఎం కూడా కనీసం మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. మరి అది ముగిసిన వెంటనే భూములు అమ్మడానికి సిద్ధపడుతున్నామని చెప్తున్నారు. ఏంటి దీంట్లో ఏం జరుగుతుందంటారు అసలు?
అంటే వీళ్ళందరూ కలిపి ఆడుతున్నటువంటి నాటకంలో ఇది ఒక భాగం. మొట్టమొదటి నుంచి ఇవాళ పార్లమెంటులో గ్రాంట్ కాకుండా అప్పు మేము ఇప్పిస్తున్నట్టు వారు చెప్పటం, తర్వాత అప్పు అది సహాయం అని అర్థమయ్యి అర్థం కాకుండా సాధారణ ప్రజలు మోసం చేయటం, తర్వాత అప్పు మళ్ళీ నిర్మలా సీతారామన్ గారు తీరుస్తా ఉన్నారని ఎక్కడా కాగితం లేకుండా నోటి మాటగా వీళ్ళేదో నమ్మబలికేటువంటి ప్రయత్నాలు చేయటం, వచ్చి మోడీ గారు అంతకుముందు చెంబుడు నీళ్లు గుప్పెడు మట్టి అయినా ఇచ్చారు, ఈసారి వచ్చారు ఏమి ఇచ్చారని మరి అందరూ వ్యంగ్యంగా చాక్లెట్ ఇచ్చి వెళ్ళారా అని మాట్లాడుకునేటువంటి పరిస్థితి మోడీ గారే కల్పించి మేము భరోసా ఉంటాం. ఏం భరోసా? మాటల భరోసానా? హామీల భరోసానా? హామీలు అయితే మీరు ఇవాళ ఏంటి, 2014 నుంచి ఢిల్లీని తలదన్నే రాజధాని, వరల్డ్ క్లాస్ క్యాపిటల్, ఇటువంటి మాటలు చెప్పడం కాదు.
దీని మీ బాధ్యత, కేంద్రం బాధ్యత, మన హక్కు. హక్కును వదిలేసి వాళ్ళు మాట్లాడరు, వీళ్ళెవరు. దాని తర్వాత ఇటువంటి వార్తలు లీక్ చేయటం, ఇవన్నీ చూసుకుంటూ ఉంటే ఒక నాటకంలో భాగంగా వీళ్ళందరూ కలిపి ఆడుతున్న గూడు పుటాణిలాగా కనపడతా ఉంది. డబ్బు అమ్మితే భూములు అమ్ము వస్తాయా రావా అనే సంగతి కాదు. కేంద్ర ప్రభుత్వం మీరు 1,00,000 కోట్లు కావాలంటున్నారు, పోనీ 1,00,000 కోట్లు కాదు 50,000 కోట్లు ఇస్తారా చెప్పండి? ఎందుకు చెప్పలేదు మోడీ గారు? పోనీ మోడీ గారు వచ్చిన తర్వాత భజనలు గౌరవించడం తప్పు కాదు. ఎవరు ప్రధానమంత్రిని రాజకీయంగా ఎన్ని విభేదాలు ఎవరికున్నా గౌరవించాల్సిందే. గౌరవించడం వేరు, భజన చేయటం వేరు. మీరు వాళ్ళని భజన చేసుకోవటం, వాళ్ళు మీకు భజన చేయటం, ఇదేనా? amaravati రీస్టార్ట్ అన్నారు. మరి ఆ రీస్టార్ట్ అనే దాంట్లో నిధులు లేకుండా, కేంద్రం వాటా లేకుండా, వాళ్ళ బాధ్యత లేకుండా వీరు ఈ రకమైన చేసామంటే మళ్ళీ రాష్ట్ర ప్రజల్ని రెండోసారి దగా చేశారు కేంద్రము మోడీ. దాంట్లో విచారకరం ఏంటంటే అడగాల్సినటువంటి వాళ్ళు పోనీ బయట అడగాలంటే మీరంతా కూటమి కాబట్టి లోపల అడిగి ప్రకటన చేయించచ్చుగా. మేమంటే బహిరంగ అడుగుతాం, మీరు అడగలేని ఇబ్బంది ఉందని అనుకుందాం, పోనీ ముందే మాట్లాడి ఒక ప్రకటన చేయించే పని చేయాలి. అది లేదు, ఏదీ లేదు. దాని తర్వాత ఇటువంటి ప్రకటనలు, వార్తలు బయటికి విడుదల చేయటం అంటే ప్రజల్ని మళ్ళీ ఇంకొకసారి మభ్యపరచటమే. అలాగే కేంద్రానికి మీరందరూ అనుకుని వాళ్ళకి చూసారా సెల్ఫ్ ఫైనాన్సు మేము ఇవ్వాల్సిన అవసరం లేదు, మా బాధ్యత లేదు, దాంట్లోంచే డబ్బులు వస్తాయని దాన్ని తప్పుదారి పట్టించి కేంద్రం యొక్క మోసపూరితమైనటువంటి వివక్షతని కప్పిపుచ్చటం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ఇదొక భాగంగానే ఒక పథకం ప్రకారమే ఇటువంటి వార్తల్ని చేయటంలో ఆ పథకమే ఇందులో కేంద్రాన్ని, వాళ్ళ వైఫల్యాన్ని, వాళ్ళ వివక్షతని, వాళ్ళ నిర్లక్ష్యాన్ని వీళ్ళు అడగకపోగా కాపాడే ప్రయత్నాలు చేయటం మాత్రం ఇది అమరావతికే కాదు రాష్ట్ర ప్రజలకే ఇది నష్టం కలిగించేటువంటి చర్య.
బాబు గారు, ఇంకోటి ఇప్పుడు మీరు ఇందాక ప్రస్తావించారు, ప్రభుత్వం కానీ సిఆర్డిఏ కానీ ప్రకటన చేయకుండా పత్రికల్లో లీకులు ఇవ్వడం ద్వారా ఇలాంటి సంకేతాలను జనాల్లోకి పంపించే ప్రయత్నం ద్వారా, రెండో వైపు రియల్ ఎస్టేట్ ప్రభుత్వమే 20 కోట్ల రూపాయలకి ఎకరం భూమి అమ్మేదానికి సిద్ధమవుతుంది అనేటువంటి ఒక ఇండికేషన్ పంపించడం ద్వారా రియల్ ఎస్టేట్ ధరలు మరింత ఎక్కువ ధరలకి భూముల ధరలు పెంచుకునే దానికి ఏమైనా ప్రయత్నం జరుగుతుందనే ఒక అనుమానం కూడా ఉంది. దీని మీద మీరేమంటారు?
అంటే ఒకటి పీపుల్స్ క్యాపిటల్ అన్నారు. పీపుల్స్ క్యాపిటల్ అంటే ప్రజా రాజధాని అంటే అన్ని వర్గాల ప్రజలకి అవకాశం అక్కడ ఉండాలి. మరి అన్ని వర్గాల ప్రజలకి అవకాశం లేకుండా మీరు మళ్ళీ సింగపూర్ గురించి మాట్లాడుతున్నారు. గతంలో సీడ్ క్యాపిటల్లో సింగపూర్కి సంబంధించినటువంటి సింగ్ బ్రిడ్జి, అలాగే ఇతర 2-3 కంపెనీల కన్సార్టియం కలిపి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయటానికి వాళ్ళు వ్యాపారం చేసి దాంట్లోంచి మన భూముల్ని వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు అమ్మి దాంట్లో మనకి వాటా ఇస్తారంట. మళ్ళీ ఇప్పుడు ఆ సింగపూర్ గురించే ప్రస్తావన ప్రారంభించారు. అంటే ఇవాళ సింగపూర్ కంపెనీలు రియల్ ఎస్టేట్ చేయడానికి కావాల్సిన అవకాశాన్ని మళ్ళీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తాం. ఇందులో ఉన్నటువంటి ఇంకొక లోపం ఏంటంటే, ఎవరైతే రైతుల్ని ఆకాశానికి ఎత్తేశారు మన మోడీ గారు, చంద్రబాబు గారు, కానీ మాటల్లో ఆకాశానికి ఎత్తారు తప్ప వాళ్ళు లేవనెత్తుతున్నటువంటి ప్రశ్నలకి మాత్రం సమాధానం చెప్పాల. రైతులు ఈ రోజు అడుగుతున్నారు, మాకు 56,000 ప్లాట్లు, రెసిడెన్షియల్ ప్లాట్లు ఒక 32,000, కమర్షియల్ ప్లాట్లు ఒక 23,000 ప్లాట్లు దీంట్లో అలాట్ అయినాయి. ఇవి అమ్ముకోకుండా మీరు మళ్ళీ 44,000 ఎకరాలు తీసుకొచ్చి పూలింగ్లో తీసుకుంటే మా ప్లాట్లు ఎవరు కొంటారు? మాకు పూలింగ్లో ఆ రోజు మీరు ఏం చెప్పారు? మీ ప్లాట్లన్నీ కోట్లు అమ్ముతాయి కాబట్టి మీకు 1250 గజాలు ఇచ్చినా మీరందరూ కోటీశ్వరులు అయిపోయారని చెప్పారు. 11 ఏళ్ళు నడిచిపోయింది ఇప్పటికి. ఇప్పటికేమీ వాళ్ళకి మధ్యలో కనీసం వాళ్ళ కౌలు కూడా సరిగ్గా రాల. ఇప్పుడు మళ్ళీ రేపు వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇతర ప్లాట్లు తీసుకుంటే ఒక భాగం. అలాగే ఇప్పుడు 4,000 ఎకరాలు 20 కోట్లు చొప్పున అమ్మి బడా కంపెనీలు ముందుకొస్తే విలువైనటువంటి స్థలాలు వాళ్ళకి అప్పచెప్పి మళ్ళీ వాళ్ళు రియల్ ఎస్టేట్ చేసుకుంటే రైతుల ప్లాట్లు ఎవరు కొంటారు? రైతుల ప్లాట్లో వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకోవాలంటే ఒక రెసిడెన్షియల్ అయినా కమర్షియల్ అయినా కట్టాలంటే వాళ్ళకి డబ్బు కావాలి. ముఖ్యమంత్రి గారు మనం మీటింగ్ చేస్తే రైతులందరూ చెప్పారు, గతంలో మేము వ్యవసాయం చేసుకున్నప్పుడు మాకు బ్యాంకులు అప్పులు ఇచ్చారు, ఇప్పుడు ఈ ప్లాట్ల మీద ఏ బ్యాంకు ఏ ఆర్థిక సంస్థ అప్పు ఇవ్వట్లా. మరి అప్పులు ఇవ్వకపోతే ఈ ప్లాట్లో వాళ్ళు నిర్మాణాలు ఎలా చేసుకుంటారు? వీళ్ళ దగ్గర డబ్బు లేదు కాబట్టి వీళ్ళు నిర్మాణాలు చేసుకోరు. రియల్ ఎస్టేట్ వాళ్ళకి అమ్మేస్తే, సింగపూర్ వాళ్ళకి అమ్మేస్తే ముందు వాటిని అమ్ముకుని వాళ్ళు అమ్ముకుంటే అది 20 కోట్లు, 10 కోట్లు, 50 కోట్లు అమ్ముకుంటే ఈ రైతుల ప్లాట్లు ఏమవుతాయి? అంటే మానిటైజేషన్ పథకం తీసుకురావటం అనేటువంటిది దాంట్లో ఉన్న తప్పులు ఒప్పులు ఎలా ఉన్నా ఇది రైతులు ప్లాట్లు ఇచ్చి భూములు ఇచ్చి త్యాగాలు చేసి పోరాడారని మీరు పొగడ్తలు కురిపిస్తున్నటువంటి రైతులకి వాళ్ళని సెకండ్ క్లాసులోకి వాళ్ళు వెనక్కి నెట్టేసి ఈ రియల్ ఎస్టేట్ ముందుకొచ్చి వాళ్ళు నష్టపోయేటువంటి అవకాశం ఉంది ఖచ్చితంగా. దీనికి ఈ రోజున ప్రభుత్వం రైతుల్లో ఉన్నటువంటి అనుమానాలకి సమాధానాలు చెప్పాలి. మరి ఈ 56,000 ప్లాట్లే అమ్ముకోకుండా మిగతా 4,000 ప్లాట్లు ఎలాగా, ఇది కూడా చూడాలి. తర్వాత ఇంకో ప్రశ్న ఉంది.
గతంలో మీరు సుమారుగా 169 కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థలకి, ప్రైవేట్ కంపెనీలకి 2017లోనే భూములు కేటాయించారు. భూములు కేటాయిస్తే ఆ భూములు చాలా మంది తీసుకోవట్లేదని మళ్ళీ మొన్న 13 సంస్థలకి కేటాయింపుల్ని రద్దు చేస్తూ సిఆర్డిఏ తీర్మానం చేశారు. అంటే 2017 నుండి 25 వరకు చూస్తే 8 ఏళ్లలో ప్లాట్లు మీరు నిర్ణయించిన రేటుకి ఎవరు తీసుకోవాలా, వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. అలాగే ఇందులో కొన్ని హోటల్స్కి, కొన్ని కంపెనీలకి 2 కోట్లు, 3 కోట్లు, ఎల్ఎన్టీ లాంటి వాటికి ఇవన్నీ మీరు నిర్ణయించారు. అలాగే ఎస్ఆర్ఎం, విట్టు వీటన్నిటికీ 4 కోట్లు, 5 కోట్లు పెట్టారు. మరి వీళ్ళందరికీ 2 కోట్లు, 3 కోట్లు పెట్టి ఇప్పుడు 20 కోట్లకి ఇది అమ్ముతామనంటే ఇది జరుగుతుందా? అలాగే మీరు కొన్ని హోటల్స్కి, మీరు విశాఖపట్నం ప్రముఖ హోటల్కి 5 కోట్లని నిర్ణయించారు, ఇంతవరకు భూములు తీసుకోవాలి. అలాగే పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీకి 6 కోట్లకి నిర్ణయించారు. మ్యాక్సిమం 8 కోట్లు మీరు నిర్ణయించింది. పోనీ 8 కోట్లు వద్దాం అనుకున్నాం, వాళ్ళు 2017లో ఇస్తే వాళ్ళకి భూములు ఎందుకు తీసుకోలేదు? వాళ్ళు అగ్రిమెంట్ ఎందుకు చేసుకోలేదు? డబ్బు ఎందుకు చెల్లించలేదు? మరి వాళ్ళు డబ్బు 6 కోట్లకి 5 కోట్లకి చెల్లించకపోతే 20 కోట్లు వస్తున్నారంటే ఆచరణ ఎలాగా? ఇవన్నీ ఈరోజు ఉన్నటువంటి అనేక ప్రశ్నలకి ఈరోజు ఖచ్చితంగా ప్రభుత్వం ఆచరణాత్మకంగా లేకుండా దీన్ని పెట్టి కేంద్రం నుండి రావాల్సింది వదులుకోవటం, ఇక్కడ రావాల్సింది రాకపోవటం, రేపు రాజధాని నిర్మాణం ముందుకు సాగకుండా అడ్డంకులు పడితే మీరు సరైనటువంటి ఆచరణాత్మకమైనటువంటి ప్రణాళికలు లేకుండా వెళితే, ఇది బయట రాష్ట్రం సంగతి ఒక భాగం, రాష్ట్రాభివృద్ధి. అమరావతి నిర్మాణానికి కూడా మీరు 1,00,000 కోట్లతో 3 ఏళ్లలో పూర్తి చేయాలని చెప్పే మాటలకి ఫైనాన్స్ ఎక్కడ? వాటి అప్పులు తీర్చేది 6 ఏళ్లలో మళ్ళీ రీపేమెంట్ స్టార్ట్ అవుతుంది. 29కే ఏళ్లకెల్లా వరల్డ్ బ్యాంకు అప్పులు వడ్డీలతో సహా చెల్లించాలి. మరి వీటన్నిటిని ఈరోజు ఈ రాజధాని సెల్ఫ్ ఫైనాన్స్ అని చెప్పటంలో ఉన్నటువంటిది. ఇది కాకుండా ఇప్పుడు 44,000 ఎకరాలు తీసుకుంటే మళ్ళీ ఆ 44,000 ఎకరాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి ఇప్పుడు 1,00,000 కోట్లు చెప్పారు ఇక్కడ. మరి వాటికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి ఎలాగా? ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి 50,000 ఎకరాలు, 56,000 ప్లాట్లు, ఇప్పుడు 4,000 ఎకరాలు, మళ్ళీ ఆ 44,000 ఎకరాల్లో 10,000 ఎకరాలు మళ్ళీ మానిటైజేషన్కి వస్తే దాంట్లో ఆ ప్లాట్లు, ఇన్ని రకాలు చేయడానికి ఇప్పటికే నేషనల్ ఎకానమీ ఇంటర్నేషనల్ ఎకానమీ పరిశ్రమలు మాంద్యంలో ఉన్న ఇంటర్నేషనల్ ఎకానమీనే. ఇంటర్నేషనల్ ఎకానమీ మాంద్యంలో ఉన్నప్పుడు నేషనల్ ఎకానమీ ఈరోజు మీరు గ్రోత్ రేట్ చూస్తే వరల్డ్ బ్యాంకు, IMF తగ్గించేస్తున్నాయి. తగ్గించేస్తున్నప్పుడు మీరు అమరావతిలో ఏ కంపెనీలు రావాలని మన కోరిక తప్పులేదు, కానీ రియల్ వాస్తవ పరిస్థితి ఎలా ఉంది? ఇవన్నీ లేనప్పుడు రేపు ఈ ప్లాట్లన్నీ ఎలా అమ్మకాలు ఉంటాయి? ఇది ఒక భాగం. అలాగే మీరు ఉన్న స్థలాలు అమ్మేస్తారు, ఓకే, డబ్బు కావాలి. రాష్ట్రంలో ఇవాళ ఏంటి, వైసీపీ ప్రభుత్వంలో చూడండి, ఇప్పుడున్న ప్రభుత్వంలో చూడండి, ఇళ్ల నిర్మాణాల కోసం ఎన్ని వేల ఎకరాల భూములు కొనుగోలు చేశారు, ఆ భూముల్లో ఎంత కుంభకోణాలు జరిగినాయి. మళ్ళీ ఇప్పుడు మీరు సెంటు భూమి కాకుండా 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇస్తా అంటున్నారు. ఈ 2 సెంట్లు 3 సెంట్లు కావాల్సిన స్థలాలు అంటే గవర్నమెంట్ దగ్గర ఉన్న భూమి అమ్మేస్తారు, గవర్నమెంట్ మళ్ళీ గృహ నిర్మాణానికి భూములు మళ్ళీ కొంటారు. గతంలో వైసీపీ హయాంలో జరిగిందేంటి, భూముల కొనుగోలులో పెద్ద కుంభకోణం, ఇళ్ల నిర్మాణాలు జరగల జగనన్న కాలనీలు, వాళ్ళకి భూముల కొనుగోలులో డబ్బులు వచ్చేసినాయి, ఇల్లు నిర్మించినా నిర్మించకపోయినా వాళ్ళ పని అయిపోయింది. మరి ఈ భూ కుంభకోణాల్లో మరి వీళ్ళైనా తక్కువ తింటారా? వాళ్ళే కదా దీంట్లో ఇప్పుడు మంత్రులుగా ఉన్నారు కొంతమంది, దాంట్లో చాలా మంది లబ్ధి పొందినటువంటి నేతలు మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా బాధ్యతలు ఇప్పుడు కూడా ఉన్నారు. మరి ఇటువంటివన్నీ ఉన్నప్పుడు ఈ భూముల విషయాల్లో ఇప్పుడు గవర్నమెంట్ ఉన్నాయి అమ్మటం ఏంటి, మళ్ళీ కొనుక్కోవటం ఏంటి? మరి ఇటువంటి ప్రశ్నలు కూడా అనేక ముందు వస్తున్నాయి. ఈరోజు నిజంగా చెప్పాలంటే మీరు అమ్మటం సంగతి ఒక భాగం, కేంద్ర ప్రభుత్వ సంస్థలు రాష్ట్ర ప్రభుత్వ సంస్థలకి మీరు కేటాయించిన వాటిల్లో నిర్మాణాలు చేపట్టండి, డెవలప్ చేయండి. అక్కడ ఈ డెవలప్మెంట్ చుట్టూ రైతుల ప్లాట్లకు సంబంధించినంత వరకు వాటికి కూడా ఏదన్నా రేట్లు వస్తే వాళ్ళు కూడా నిర్మాణాలు చేసుకుంటే భూములు ఇచ్చిన వాళ్ళు కనీసం 3 ఏళ్లలో ఇవ్వాల్సింది పైన 12 ఏళ్ళకో 13 ఏళ్ళకో 14 ఏళ్ళకైనా వాళ్ళు యాక్చువల్గా ఎల్పిఎస్ ప్రకారం పూలింగ్ స్కీమ్ ప్రకారం 3 ఏళ్లలో అప్పచెప్పాలి. ఫస్ట్ టీడీపీ బీజేపీ గవర్నమెంట్లో 2019 లోపే వాటిని హ్యాండ్ ఓవర్ చేయాలి. వైసీపీ పూర్తిగా నిర్వీర్యం చేసింది, 3 రాజధానులు అన్నారు. కనీసం ఇప్పుడైనా జరగాలంటే ఇటువంటి అనేక విషయాలు ఉన్నాయి. అలాగే ఈరోజు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు దాని ముందే 20 ఏళ్ల క్రితమే ఆ రోజున విజయవాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఉండేది. నవులూరు దగ్గర ఎంఐజీ ఎల్ఐజి ప్లాట్లకు ఒక కాలనీ వేశారు. ఈ రోజు కూడా ప్లాట్లు అమ్ముడుపోల.
వైసీపీ గవర్నమెంట్ టైంలో మళ్ళీ మిగిలిపోయిన ప్లాట్లకి మళ్ళీ టెండర్లు, మళ్ళీ అప్లికేషన్ కాల్ఫర్ చేశారు. అయినా అప్లికేషన్స్ పూర్తిగా రాలేదు. మరి అక్కడ ఉన్నటువంటి రేట్లు 20-25 ఏళ్ల క్రితం వేసిన ప్లాట్లే అమ్ముడు పోకుండా ఉంటే అది కూడా ఎక్కడ ఈ 29 గ్రామాల్లోనే నవులూరు ఉంది, మంగళగిరికి అతి సమీపంలో ఉన్నటువంటి ప్లాట్లు. ఇవన్నీ మన కళ్ళ ముందు కనపడుతున్నాయి. బ్యాంకులు ఆ రోజు టీడీపీ ఈ భూములు తాకట్టు పెట్టి అప్పులు తెస్తామంటే టీడీపీ వ్యతిరేకించింది వైసీపీ గవర్నమెంట్ హయాంలోనే జరిగినప్పుడు. అంటే మీరు రాజధాని డెవలప్ చేయకుండా భూములు అమ్మేస్తారని. సరే, మరి ఆ రోజు మీరు తప్పన్నది మీరు ఈరోజు అమ్మకం ఎలాగా? అలాగే రాజధానిలో ఉన్నటువంటి పేదవారికి 5% వాళ్ళకి అక్కడ నివసిస్తున్న పేదవాళ్ళకి గృహ నిర్మాణం చేపట్టాలి. ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. దాని మీద ఎక్కడా మీ ప్రణాళికలు కనపట్టలేదు. అలాగే భూమి లేని పేదలు అక్కడ ఉపాధి కోల్పోయారు. వాళ్ళ ఉపాధి కోసం పెద్ద పెద్ద వాళ్ళ సంగతి సరే, చిన్న చిన్న వాళ్ళకు కూడా వ్యాపారాలు చేసుకోవటానికి వాళ్ళు కొంత భూమి కేటాయించవచ్చు కదా. మీరు ఎవరైతే రాజధాని కోసం త్యాగం చేశారన్నారో రైతులకు ఇచ్చారు, ఓకే. కూలీలు ఉన్నారు, కౌలుదారులు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి అంతంత ఎకరాలు ఎకరాలు అవసరంలా, వాళ్ళు కనీసం 200 గజాలైనా వాళ్ళకి ఇవ్వచ్చు కదా. కాబట్టి అమ్మకం మీరు సెల్ఫ్ ఫైనాన్స్ అనే ఆలోచనలు ఒక భాగం అయితే, ఇటువంటివన్నీ సమగ్రంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇలా చూసుకున్నప్పుడు పీపుల్స్ క్యాపిటల్ అని మీరు చెబుతున్నది ఆచరణ రూపంలో మాత్రం దానికి భిన్నమైనటువంటి రీతిలోనే ఆలోచనలు కనపడతాయి.
బాబురావు గారు, మీరు చాలా విషయాలు చెప్పారు, చాలా వాల్యుబుల్ సమాచారం కూడా ఇచ్చారు. అయితే ఇందులో ఒక ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే, ఇందాక మీరు ప్రస్తావించారు 2016-17 నాటిలోనే 4 కోట్లు, 5 కోట్లు, 8 కోట్లు ఇలాంటి విలువ కట్టి భూములు ఇస్తే, కేటాయిస్తే ఆ సంస్థలు ఏవి ముందుకు రాలేదని. ఇప్పుడేమో విశాఖపట్నం లాంటి నగరాల్లో 99 పైసలకి టీసీఎస్ కి, అంతకన్నా నామమాత్రపు ధరకి ఉరసాకి ఇలాంటి సంస్థలకి కారు చౌకగా భూములు అప్పగిస్తూ ఇక్కడేమో 20 కోట్ల రూపాయలు, 30 కోట్ల రూపాయలు అని చెప్తుంటే ఏవైనా ప్రైవేట్ సంస్థలైనా వచ్చే అవకాశం ఉంటుందా?
అవును,
అసలు తీసుకునే అవకాశం ఉంటుందా? అమరావతికి అది ఏమైనా తోడ్పడుతుందంటారా? ఫైనల్ గా మీ అభిప్రాయం చెప్పండి సార్.
ఇప్పుడు మీరు ఆ టీసీఎస్ ఆ వరుస వచ్చి 20 కోట్లకి ఇక్కడే కొనమని చెప్పొచ్చుగా. మీరు నిజంగా మీరు పారిశ్రామిక అభివృద్ధి, ఉపాధి ఇవన్నీ చెప్తున్నారు కదా. వస్తే వాళ్ళు రాజధాని మీద చాలా ప్రేమ ఉందని పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళందరూ చెప్తున్నారు కదా. పోనీ మీరు ఇక్కడ కొనండి, పరిశ్రమలు ఇక్కడ పెట్టండి, రాజధానిలోనే పెట్టండి, మీరు అన్న 20 కోట్లకి ఇక్కడ చేసి చూపించండి. పోనీ అక్కడ ఉపాధి వస్తుంది, దాంట్లో నిధులు వస్తాయి, రాజధాని అభివృద్ధి అంటే మీకు కావాల్సిన వాళ్ళకైనా కారు చౌకగా చెప్పేస్తారా? ఇక్కడ అమలు జరగని విషయాల గురించి మాత్రం మీరు ఎక్కువ చెప్తారా? అలాగే గతంలో మీరు భూములు తీసుకుని భూములు ఉచితంగానో లేకపోతే తక్కువ రేటుకో టీడీపీ టైంలో వైసీపీ టైంలో ఇచ్చినవి ఏమైనాయి? వాన్పిక్ ఏమైంది? లేపాక్షి ఏమైంది? పోర్టులకు ఇచ్చిన భూములు ఏమైనాయి? అదానీకి గంగవరం పోర్టు, కృష్ణపట్నం పోర్టులు ఏ రకంగా కారు చౌకగా గవర్నమెంట్ షేర్తో సహా అప్పచెప్పేశారు. మరి దాంట్లో డబ్బులు వస్తాయి కదా, ఆ డబ్బులు వైసీపీ లేకపోతే ఆ పాత ప్రభుత్వాలు చేయలే, మీరైనా ఎందుకు చేయలేదు? ఇప్పటికి మీరు విశాఖపట్నంలో ఇచ్చినటువంటి అనేక సంస్థలు అదానీకి ఇంతవరకు ఎందుకు ఆ డేటా సెంటర్ ఏర్పాటు చేయలేదు? మరి వీటన్నిటికీ వాళ్ళకి మీరన్నా 20 కోట్లు 100 కోట్లు వాళ్ళ దగ్గర ఎందుకు వసూలు చేయకూడదు? వాల్యుబుల్ ల్యాండ్స్ అన్ని కూడా ఇది ఒక అమరావతి అభివృద్ధి కోసమే కాదు కదా, రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా వస్తాయి కదా. అలాగే రిలయన్స్ వాళ్ళకి గతంలో చాలా భూములు కేటాయించారు. ఈ మధ్య కాలంలో కూడా సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా చెప్పారు రిలయన్స్ వాళ్ళ భూములు చెప్తే డెవలప్ చేయలేదని. మరి వాటన్నిటిని స్వాధీనం చేసుకుని నిజంగా దాంట్లో అభివృద్ధి చేయొచ్చు. లేదనుకుంటే రాష్ట్ర అభివృద్ధి కోసం అందులోంచి మీరు ఆ విలువను ఆధారంగా చేసుకుని చేయొచ్చు. మరి ఇటువంటి ప్రత్యామ్నాయాలు అనేకం ఉన్నాయి. ఇక్కడ భూములు మాత్రం పందారం చేస్తారు. అలాగే అమరావతిలోనే ఎస్ఐండి భూముల్లో చాలా కుంభకోణాలు జరిగినాయని గతంలో ఉన్నాయి. సరే, వైసీపీ లేని ఆరోపణలు చేస్తూ అనుకోవచ్చు, మీరు నిష్పక్షపాతమైన విచారణ చేయండి. మరి ఆ భూములన్నీ గవర్నమెంట్ ఎక్కడ కుంభకోణాలు జరిగినాయి చేయండి, రాజధానికి ఆ డబ్బులు ఉపయోగపడతాయి. అలాగే రాష్ట్రం అంతా అసైన్డ్ భూములు ఇష్టారాజ్యంగా గత ప్రభుత్వంలో టీడీపీలో జరిగినాయి, వైసీపీలో జరిగినాయి. మరి ఆ టీడీపీలో వైసీపీలో జరిగిన భూముల మీద మేము అనేక వ్యవసాయ కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు మొత్తం వాళ్ళ లిస్టు కూడా ఇచ్చారు. వ్యవసాయ భూమి పేదలకు ఇవ్వచ్చు, ఇల్లు కట్టచ్చు, అలాగే గవర్నమెంట్ కూడా ఉపయోగపడతాయి. మరి అందుకని ఆ భూముల మీద నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడైనా ప్రభుత్వానికి కావాల్సిన నిధులు వస్తాయి, ప్రజోపయోగానికి ఉపయోగపడతాయి. అమరావతిలో కూడా అటువంటి మార్గాన్ని చూపించాల్సిన బాధ్యత కేంద్రం నుంచి నిధులు రాబట్టాల్సిన అవసరం ఉంది. మొదటి ప్రాధాన్యత కేంద్రం నుంచి నిధులు రాబట్టడం, రాష్ట్ర బడ్జెట్ లో నుండి నిధులు ఇవ్వటం, మూడు అక్రమాలను ఆపి దాంట్లో నుంచి తేవటం. అప్పుడు అయినా సరే ఇంకా డబ్బు చాలకపోతే అప్పుడు ఈ ల్యాండ్ ఏం చేయాలి, ప్రత్యామ్నాయాలు చూడాలి. ఈ ల్యాండ్ నిజంగా మీరు ఇవన్నీ అమ్మటం కాకుండా రైతులకి న్యాయం జరిగే విధంగా, వాళ్ళు లబ్ధి చేకూరే విధంగా మీరు ఆలోచించడం అనేది మీ ప్రథమ కర్తవ్యం. వాటిని వదిలేసి మిగతా చేయడం అంటే రైతులకు ద్రోహం చేసినట్టు అవుతుంది. అందుకని దాన్ని మరి వాళ్ళ ప్రభుత్వం దాంట్లో అటువంటి సమగ్రమైన రీతిలో ఆలోచించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.
Right, thank you very much Baburao గారు. ఈ అమరావతి ల్యాండ్ మానిటైజేషన్ గురించి చాలా వివరణాత్మకమైనటువంటి విషయాలు మాతో పంచుకున్నారు. ధన్యవాదాలు. ఇది ఈరోజు డిస్కషన్. ఖచ్చితంగా అమరావతిలో జరగబోయేటువంటి అభివృద్ధి అక్కడ భూములు ఇచ్చినటువంటి రైతులు కేంద్రంగా ఉండాలి, రైతులు తొలి ప్రయోజనం పొందేలాగా ప్రభుత్వ విధానాలు ఉండాలి అన్నది బాబురావు గారి మాట. Thank you. ఇది ఈరోజు discussion. Thank you for watching.